నమస్తే దోస్తులు, welcome to C S K vlogs. ఎలా ఉన్నారు? ఈరోజు మనం సూర్యాపేటలో సద్దుల చెరువు దగ్గర ఉన్న బోటింగ్ పాయింట్ దగ్గరికి వచ్చాము. సూర్యాపేటలో మినీ ట్యాంక్ బండ్ ఉంది. మినీ ట్యాంక్ బండ్లో ఇక్కడ కనిపిస్తున్న బోట్లు డైలీ ఈవినింగ్ నడిపిస్తారు. ఇక్కడ చిన్న బోట్ వచ్చేసి మూడు వందల యాభై రూపాయలు, పెద్ద బోట్ వచ్చేసి పెద్దలకేమో యాభై రూపాయలు, చిన్నపిల్లలకేమో ముప్పై రూపాయలు తీసుకుంటారు. స్పీడ్ బోటు మూడు వందల యాభై. దాన్ని పెద్ద బోట్ని పంటూన్ బోట్ అంటారు. ఈరోజు మనం పంటూన్ బోట్లో జర్నీ ఎలా ఉంటుందో చూద్దాము. నిన్న స్పీడ్ బోట్ ఎక్కాము. స్పీడ్ బోట్ జర్నీ మూడు నిమిషాలు అయిపోయింది, కానీ జస్ట్ థ్రిల్లింగ్ ఉంది, అది మస్తు థ్రిల్లింగ్గా ఉంది. ఇప్పుడు పంటూన్ బోట్ మనం ట్రై చేద్దాము. పంటూన్ బోట్ ఎలా ఉంటుంది ఏంది అని ట్రై చేద్దాం మనము. ఇక్కడ ఉన్న రెండు బోట్లలో ఏ బోట్ ఎక్కడానికైనా సరే ముందుగా మనకి జాకెట్స్ ఇస్తారు. ఇది thermocol jackets. Thermocol jackets belt పెట్టేసుకొని మనం అందులో కూర్చోవాల్సి వస్తుంది. ఆ థర్మాకోల్ జాకెట్ వేసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాము. అక్కడ కూర్చొని చూసిన తర్వాత వ్యూ ఇక్కడ ఇలా ఉంది. పొంటూన్ బోట్ అంటే షేరింగ్ లాగా అందరూ షేరింగ్ చేసుకుంటారు. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫిల్అప్ అయిన తర్వాతనే, అక్కడ ఉన్న చైర్స్ అన్నీ ఫిల్ ఫిలప్ అయిన తర్వాతనే బోట్ కదులుతుంది. బోటు స్టార్ట్ అయిపోయింది ఫ్రెండ్స్. నిన్న స్పీడ్ బోటు ఎక్కాం కదా, ఆ వీడియో మన ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, అది కూడా అప్లోడ్ చేశాను. ఒకసారి మీరు చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. మీరు కూడా రండి. సూర్యాపేట వాసులు అయితే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. స్పీడ్ బోట్ అయితే షేరింగ్ ఉండదు. త్రీ ఫిఫ్టీ రూపీస్కి నలుగురు మెంబర్స్ని ఈజీగా తీసుకెళ్తారు. షేరింగ్ ఉండదు. మన ఫ్యామిలీ వరకు వచ్చేసి స్పీడ్ బోట్లో ఎక్కేసి మనం ఒక రౌండ్ వేసుకొని రావచ్చు. అది చాలా స్పీడ్ అంటే స్పీడ్గా వెళ్తుంది. నిన్న వెళ్ళిన స్పీడ్కి చాలా ఎంజాయ్ చేశాము. నిన్న ఉన్న వీడియోని ఈరోజు అప్లోడ్ చేశాను. మీరు వెళ్ళి మన ఛానల్లో ఒకసారి చూసేయండి. ఇది షేరింగ్ బోట్ కాబట్టి ఇది మొత్తం అన్ని చైర్స్ ఫిలప్ అయిన తర్వాతనే కదులుతుంది. ఇప్పుడు ఇప్పటికీ అన్ని చైర్స్ ఫిలప్ అయిపోయాయి కాబట్టి కదిలింది ఫ్రెండ్స్. స్పీడ్ బోట్తో పోల్చుకుంటే ఈ బోటు అంత ఫాస్ట్గా వెళ్ళదు, కానీ ఆ థ్రిల్లింగ్ని మనం ఎంజాయ్ చేయొచ్చు ఈ ఈ బోట్లో కూడా. ఈ బోటు ఎక్కాలంటే రిచ్ కిడ్స్ అయి ఉండనవసరం లేదు. జస్ట్ ఈ బోటు ఎక్కడానికి పిల్లలకి ముప్పై రూపాయలు తీసుకుంటారు, పెద్దవాళ్ళకి అంటే అడల్ట్స్కి యాభై రూపాయలు తీసుకుంటారు. ఈ బోటు మధ్యతరగతి వాళ్ళు, పేదవాళ్ళు కూడా ఎక్కొచ్చు, ఈ థ్రిల్ని ఎంజాయ్ చేయొచ్చు. ఈ బోట్ కూడా మా పాప మా తమ్ముడు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఫుల్గా ఎంజాయ్ చేసామన్నా అని చెప్పేసి మా తమ్ముడు చెప్పాడు. ఫుల్గా ఎంజాయ్ చేశా డాడీ అని చెప్పేసి మా పాప కూడా చెప్పింది నాకు. సూర్యాపేట వాసులు వీకెండ్స్లో అలా సద్దుల చెరువు దగ్గరకు వచ్చేసి ఈ బోట్ని ఎక్కి చాలా అంటే చాలా ఎంజాయ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ మినీ ట్యాంక్ బండ్లో మధ్యలో సూర్యాపేట అని చెప్పేసి ఒకటి టవర్ ఉంటుంది. అక్కడ ఉన్న బోట్స్లలో మనము పార్టీస్ కానీ, వెడ్డింగ్ పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ ఇలా చాలా రకాల పార్టీస్ మనం అక్కడ జరుపుకోవచ్చు.
అక్కడ పార్టీ జరుపుకుంటే just five thousand, four thousand, six థౌజండ్లోనే వాళ్ళు మనకి అక్కడ పార్టీ జరుపుకొని ఇస్తారు. నాకైతే నిన్న ఎక్కిన బోటే చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. ఇదంత ఫాస్ట్గా వెళ్ళడం లేదు కానీ ఇది కూడా కొంచెం థ్రిల్లింగ్గా ఉంది. ఇంకా ఈ బోటు ప్రైస్ విషయంలో అయితే చాలా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే adult fifty rupees, child thirty rupees only. ఈ ఈ విషయానికి వస్తే ఈ బోటుని ఈ బోటు ఏర్పాటు చేసిన తెలంగాణ టూరిజం వాళ్ళని చాలా మెచ్చుకోవచ్చు. ఈ ప్రైజెస్ పెట్టిన వాళ్ళని ఇంకా చాలా చాలా మెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఇంత తక్కువ రేట్స్ కాబట్టి చాలామంది వస్తుంటారు. ఈ మినీ ట్యాంక్ బండ్ గురించి చెప్పాలంటే before Telangana formation and after Telangana formation అని చెప్పొచ్చు. ఎందుకంటే బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్ ముందుకు ఈ బో ఇక్కడ సద్దుల చెరువు అని ఉంది, ఇక్కడ వాటర్ ఉంటాయి అని చెప్పేసి చాలామందికి తెలీదు. తర్వాత ఆఫ్టర్ తెలంగాణ ఫార్మేషన్ తర్వాత ఇక్కడ డెవలప్మెంట్ చాలా జరిగింది సూర్యాపేటలో. ఈ వాటర్ని ఇక్కడ సద్దుల చెరువు చుట్టుపక్కల మొత్తం రౌండింగ్ కట్ట మొత్తం అంతా సూపర్గా చేశారు తెలంగాణ వచ్చిన తర్వాత. అండ్ ఇక్కడ తెలంగాణ టూరిజం వాళ్ళు ఇక్కడ బోట్స్ తీసుకురావడము, ఇందులో బోట్స్ నడపడము, ఈ జర్నీని ఈ థ్రిల్ని అందరికీ అందించడము, ఇలా రకరకాలైన యాక్టివిటీస్ చేస్తున్నారు. ఇది ఇలా డెవలప్ అవుతుంది సూర్యాపేట. కనీసం నేను ఇందాక చెప్పాను కదా, సూర్యాపేట అని చెప్పేసి ఒక టవర్ ఉంటుంది మధ్యలో అని చెప్పేసి. అక్కడ ఆ టవర్ దగ్గర బోట్స్ ఉంటాయి. ఆ బోట్స్లలో సేమ్ ఈ పంటూన్ బోట్స్ అవి కూడా అందులో పార్టీస్ జరుపుకోవచ్చు. ఆ బోట్స్ ప్లస్ ఆ టవరు ముందుంది, అక్కడ చూడండి మీకు కనిపిస్తుంది. అక్కడ బ్లూ కలర్ టవర్ ఉంది, సూర్యాపేట అని రాసి ఉంటుంది. అక్కడ బోట్స్ ఉంటాయి రెండు, అటొకటి ఇటొకటి అటొకటి, మొత్తం త్రీ బోట్స్ ఉంటాయి. ఆ త్రీ బోట్స్లలో పార్టీస్ జరు జరుపుతారు. పార్టీ వెడ్డింగ్ పార్టీస్ కానీ బర్త్డే పార్టీస్ కానీ రకరకాల పార్టీస్ ఏవైతే అవి రకరకాల పార్టీస్ జరుపుతారు. అక్కడ కనిపిస్తున్నాయి కదా, జూమ్ చేస్తున్నాను ఇంకా. అక్కడ కనిపిస్తున్న బోట్స్లలో పార్టీస్ జరుపుతారు. దోస్తులు, మీరు ఈ సద్దుల చెరువుని ఎంజాయ్ చేయాలంటే, ఈ మినీ ట్యాంక్ బండ్ ఎంజాయ్ చేయాలంటే, ఈ బోట్స్ ఎక్కాలంటే ఖచ్చితంగా విజిట్ చేయాలి. విజిట్ చేసి ఈ థ్రిల్ని మీరు ఫుల్గా ఎంజాయ్ చేయండి. ఇక్కడ కనిపిస్తున్న బోట్లలో, ఈ సైడ్ ఉన్న బోట్స్లలో, ఈ సైడ్ ఉన్న బోట్స్లలో, ఈ పంటూన్ బోట్స్, ఈ రెండు పంటూన్ బోట్స్లలో పార్టీస్ జరుగుతాయి.
ఫుల్గా ఎంజాయ్ చేస్తారు పార్టీస్ని. వెడ్డింగ్ పార్టీస్ కానీ, బర్త్డే పార్టీస్ కానీ, ఇంకా రకరకాల పార్టీస్ అన్నీ ఇందులో జరుగుతా జరుపుతారు. వర్షాలు ఫుల్గా వస్తే ఈ మినీ ట్యాంక్ బండ్ కూడా నిండిపోతుంది. అప్పుడు ఇంకా బోటింగ్ చేస్తే ఇంకా ఎక్కువ థ్రిల్లింగ్ పొందుతారు. ఇంకా ఈ మినీ ట్యాంక్ బండ్ దగ్గర రకరకాల యాక్టివిటీస్ జరుపుతారు. Adventure, V R adventure, V R three sixty adventure and jumping net. చిన్నపిల్లలు అయితే జంపింగ్ నెట్ మీద ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. మా పాప కూడా ఫుల్గా ఎంజాయ్ చేసింది. ఇంకా హార్స్ రైడింగ్, హార్స్ రైడింగ్ కూడా ఉంటుంది. హార్స్ రైడింగ్ కూడా మా పాప మా తమ్ముడు ఫుల్గా ఎంజాయ్ చేశారు. ఇలా సండే ఫండే లాగా టోటల్ ఫుల్గా ఎంజాయ్ చేసి గడిచిపోయింది. ఇక్కడ బోట్ లోపల నిల్చొని కూడా ట్రావెల్ చేస్తున్నారు. నిల్చొని కూడా వ్యూని ఎంజాయ్ చేస్తూ నిల్చుంటున్నారు. ఈ మినీ ట్యాంక్ బండ్ చుట్టూ ఒక వలయంలా కట్టబోసి ఫుల్గా వాటర్ నింపి ఇంత ముందుకున్న దానికంటే ఇప్పుడు ఎక్కువ డెవలప్ చేసి ఇలా మా ఎంజాయ్కి కారణమైన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దోస్తులు, మీరు ఎంజాయ్ చేస్తున్నారు, నా వీడియోని చూస్తున్నారు, ఒకరు కాకపోయినా ఒకరైనా చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు దోస్తులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ CSK vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ని ఒక సూర్యాపేటనే కాకుండా దేశం మొత్తం తిరిగి ఇలాంటి వీడియోస్ని చాలా మీకోసం అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇది మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఒక బూస్టింగ్ లాగా ఉంటుంది. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. CSK vlogs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఇది మినీ ట్యాంక్ బండ్గా తయారైన తర్వాత నుంచి ఇందులో బోట్స్ నడుపుతున్నారు. వెళ్ళాలి అని ప్రతిసారి అనుకుంటాను కానీ వెళ్ళలేకపోయాను. కానీ అది ఈరోజు వెళ్ళడం జరిగింది. నిన్న చిన్న బోటు, స్పీడ్ బోటు ఎక్కాము. ఈరోజు పంటూన్ షేరింగ్ బోట్ ఎక్కాము. ఇలా వీకెండ్ గడిచిపోయింది. అండ్ ఈ పంటూన్ బోట్లో అంటే ఈ షేరింగ్ బోట్లో ఉన్న ప్రతి ఒక్కరు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నిల్చొని ఎంజాయ్ చేస్తున్నారు, వ్యూని చూస్తూ కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూర్చున్న వాళ్ళు, నిల్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరు థర్మాకోల్ జాకెట్స్ వేసుకొని ఈ వ్యూని ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఈ మినీ మినీ ట్యాంక్ బండ్ చుట్టూ ఒక వలయంలాగా కట్టను ఏర్పాటు చేశారు. ఈ కట్టకి ప్రతి పది మీటర్లకి ఒక చెట్టుని ఏర్పాటు చేశారు. ప్రతి పది మీటర్లకు ఒక చెట్టుని ఏర్పాటు చేసిన తర్వాత ప్రతి వంద మీటర్లకి ఒక డస్ట్బిన్ని కూడా ఏర్పాటు చేశారు. ఈ చెట్లు, ఆ డస్ట్బిన్ ఒక్క చెత్త లేకుండా చాలా క్లీన్గా చాలా నీట్గా ఉంచి ఈ ఈ బోటింగ్కి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఇంకా ఈ మినీ ట్యాంక్ బండ్ చుట్టూ వలయంలా ఏర్పాటు చేసిన ఈ కట్ట మీద ఎక్సర్సైజ్ చేసుకోవడానికి జిమ్కు సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడప్పుడే రాదనుకున్న బోటు ఒక రౌండ్ వేసి ఆల్రెడీ ఒడ్డుకు వచ్చేసింది. ఇక్కడ ఈ మినీ ట్యాంక్ బండ్ దగ్గర ఇంకొకటి ఎంజాయ్ చేయాల్సింది, చిన్న పిల్లలు ఎంజాయ్ చేయాల్సింది అడ్వెంచర్ అడ్వెంచర్ త్రీ సిక్స్టీ. ఈ అడ్వెంచర్ త్రీ సిక్స్టీలో ఆ విఆర్ గ్లాసెస్ విఆర్ గ్లాసెస్ని పెట్టుకొని అందులో ఉన్న వ్యూని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మా తమ్ముడు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాడు, ఇక్కడ భయపడుతున్నాడు, ప్లస్ ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక్కడ ఈ వ్యూ అనేది, ఇక్కడ V R three sixty adventure view అనేది చాలా అంటే చాలా బాగుంది. మా తమ్ముడు చాలా బాగా ఎంజాయ్ చేశాడు అండ్ భయం కూడా పడ్డాడంట. ఈ విఆర్ త్రీ సిక్స్టీ ఈ గేమింగ్లో లోపల డైనోసార్స్, ఇంకా రోలింగ్, ఇంకా చాలా ఉన్నాయి. ఈ రోలింగ్లో కూర్చునే పట్టాల మీద కూర్చునే దాని పక్కన ఒక దయ్యం ఉంటుంది. ఈ దయ్యాన్ని చూసి కూడా భయపడ్డాడు ఫస్ట్. తర్వాత ఆ రోలింగ్ వెళ్ళేటప్పుడు అప్ వెళ్తుంది, డౌన్ వెళ్తుంది, లోయలో పడుతుంది, ఇంకా డైనోసార్స్ నోట్లో వెళ్తుంది. అలా ఈ విఆర్ అడ్వెంచర్ ఇలా పూర్తిగా ఎంజాయ్ చేశాడు మా తమ్ముడు. దోస్తులు, please subscribe my channel C S K vlogs YouTube channel. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా సబ్స్క్రైబ్ చేసుకుంటే బూస్టింగ్ ఉంటుంది నాకు. Please subscribe C S K vlogs.